మాతా శక్తికి.
స్కందమాతకు, స్కందమాతకు, స్కందమాతకు.
దైత్యరాజు మహాబలి తారకాసురునికి జయము! అసుర సామ్రాట్ మహాబలి తారకాసురునికి జయము!
సేనాపతి ప్రళంబాసుర, నువ్వు నిజంగా ప్రగల్భాసురుడివి కదా, నీ ముఖం చిన్నబోయిందేమిటి?
క్షమించండి మహాబలి, దౌర్భాగ్యం మన అందరి నెత్తికి చుట్టుకుంటోంది. త్వరలోనే అందరి ప్రగల్భాలు ఆగిపోయే సమయం వచ్చేస్తుంది.
సేనాపతి, నువ్వు మా సేనాపతి వయ్యుండి శత్రువుల భాష మాట్లాడుతున్నావు.
శత్రువుల భాష మేమెందుకు మాట్లాడాలి మహాబలి? అది శత్రువే మాట్లాడతాడు. మీరిక్కడ కూర్చుని జయజయధ్వానాలు విని సంతోషిస్తున్నారు. మేము స్వయంగా మా కళ్ళారా చూసొచ్చాము. కైలాసంలో శివపుత్రుడు పుట్టనే పుట్టాడు.
వీల్లేదు.
ఈ బ్రహ్మదేవుని వరం వల్ల శివపుత్రుని చేతుల్లోనే తారకాసురుని సంహారం కావాలి. శివపుత్రుని చేతనే నీ సంహారమవుతుంది. శివపుత్రుడే నిన్ను చంపుతాడు. శివపుత్రుడే నిన్ను నామరూపాలు లేకుండా మట్టిలో కలుపుతాడు.
కాదు, కాదు, కాదు. శివపుత్రుని చేతుల్లో మా సంహారం కాకూడదు. శివపుత్రుని సంహారం మా చేతుల్లో కావాలి, మా చేతుల్లో. శివపుత్రుని వధ మా చేతుల్లో కావాలి. సేనాపతి,
ఆజ్ఞాపించండి ప్రభు.
ఈ క్షణంలోనే కైలాసం మీద ఆక్రమణ చేయాలి. నారాయణ నారాయణ. కైలాసంపై ఆక్రమణ అనే పొరపాటు చేయవద్దు దైత్యరాజా. అలా అయితే మీ వంశం అంతా సర్వనాశనమైపోతుంది. ఎవరి పుత్రుని చేతిలో మీకు మృత్యువు రాసిపెట్టి ఉందో మీరు వారిపైనే ఆక్రమణ చేస్తే మీకేం దశ పడుతుందో స్వయంగా మీరే ఆలోచించండి దైత్యరాజా. ఆలోచించడం అనే చేతకాని పనులు నువ్వు చేయి నారదా. మేమైతే పరిణామాల పరిధులు దాటాలని నిర్ణయించుకున్నాం. నారాయణ నారాయణ. దైత్యరాజా, అప్పుడప్పుడు మీరు కూడా ఆ చేతకాని పనులు చేసి చూడండి. దానితో ఆయుక్షీణమనే కష్టాల నుంచి తప్పించుకోవచ్చు, అవునా? నారదా, నువ్వు మాకు శత్రువు, ఆ దేవతలకు మిత్రుడవు. మహాబలి తారకాసుర, ఎప్పుడైతే నువ్వు దేవతవైపోతావో అప్పటి నుంచి నేను నీకు మిత్రుణ్ణే అవుతాను. కానీ నాకు తెలుసు అది ఎప్పటికీ జరగనే జరగదు. నారాయణ నారాయణ. ఏమిటి జరగదు? ఆ విషయమే మీరు నిజాన్ని అర్థం చేసుకోవడం. ఆక్రమణ వల్ల రక్ష కాదు, సర్వనాశనమే అవుతుందని. నారద, నువ్వు శబ్దజాలాన్ని అల్లుతున్నావు. కానీ మాకు ఆ శబ్దాల అర్థం తెలుసుకోవాలంటే మా బుద్ధి బలాన్ని ఉపయోగించాలి. నారాయణ నారాయణ. దైత్యరాజా, బలాన్ని ఉపయోగించవద్దు, దాన్ని తగ్గించండి. ఏమంటున్నావు నారదా? నేను నిజమే చెబుతున్నాను. అప్పుడప్పుడు మన బుద్ధిబలం ఎక్కువైపోయి అది సమయానుసారంగా తగ్గకపోతే జీవితమే బలహీనమైపోతుంది. దైత్యరాజా, శివుడు మహాశక్తికి ఒక మూల కేంద్రం. ఆ మహాశక్తిని ఎదుర్కోవటము అంటే స్వయం నాశనమే. అయితే నేనేం చేయను? శివపుత్రుని ద్వారా మా సంహారం అవుతుందా? ఇప్పుడు ఎక్కడికి పోను? అంతకంటే మంచిది ఆ బ్రహ్మదేవుని హెచ్చరిక వినకుండా మళ్ళీ స్వర్గంపై దాడి చేయాల్సింది. నారాయణ నారాయణ. దైత్యరాజా, తమరు తమపైనే శత్రుత్వం చూపాలనే శపథం పట్టారా ఏమిటి? నేను మళ్ళీ మళ్ళీ ఎంత చెప్పినా ఆ మృత్యువుని ఆహ్వానిస్తూనే ఉన్నారే మీరు. చెయ్యండి ఆక్రమణ, చూడండి దాని పరిణామం. వినాశకాలే విపరీత బుద్ధి.
తారకాసురుడు తారాబలం మారిపోయింది ఇప్పుడు.
తారకాసురుని అంత్య సమయం ఇప్పుడు సమీపించింది.
అవును, నంది కుమార కార్తికేయుని తీసుకుని కైలాసానికి వచ్చాడు.
పార్వతీమాత కుమార కార్తికేయునికి తన స్కందమాత రూపం చూపించింది.
<laughs> ఇప్పుడు తారకాసురుని వధ నిశ్చయం. ఇక మన చింతలన్నీ కూడా అంతమైనట్టే.
అయితే ఇప్పుడు తారకాసురుని బాధల నుంచి ఎప్పటికీ మనకి విముక్తి కలుగునా?
ఆ తర్వాత మనకి స్వర్గం నుంచి పరిగెట్టి ఇక్కడ అక్కడ తిరగవలసిన పని లేదు.
నారాయణ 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 నారాయణ
విచ్చేయండి దేవర్షి, తమకు స్వాగతం. చెప్పండి, ఏమిటి సమాచారాలు అన్యలోకాల నుంచి?
నారాయణ నారాయణ. దేవేంద్ర, తమరు ఇక అన్యలోకాల చింత వదిలేయండి. కేవలం తమ ఇంద్రాసనం, స్వర్గలోకం గురించి చింతించండి, ఉచితం అదే.
ఇంద్రాసనం, స్వర్గలోకం. దేవర్షి, ఇప్పుడు మాకి ఇంద్రాసనం స్వర్గలోకం గురించి చింతించే అవసరం ఏమిటి? కుమార Karthikeyudu కైలాసానికి వచ్చేశాడు.
తారకాసురుని శ్వాస ఇంకా కొంచెం మిగిలి ఉంటే శీఘ్రంగా అది కూడా సమాప్తమవుతుంది. ఆ తర్వాత ఇంకా మాకు చింతించే అవసరం ఏమిటి?
నారాయణ నారాయణ, ఇక్కడే ఉందంతా గడబిడ.
ఏమిటా గడిబిడ దేవర్షి?
దేవేంద్ర, మన నీతి నియమాలను స్వార్థంతో అణిచివేస్తాం. మరి అలాంటప్పుడు మనకి కష్టాలు వస్తాయి. కానీ మనం నీతి నియమాలను స్వార్థం పైన ఉంచితే కష్టాలు దూరంగా పారిపోతాయి.
తమరి అభిప్రాయం ఏమిటి?
నా అభిప్రాయం ఏమిటో మీకు సుతరాము అర్థం కాదు. దేవేంద్ర, కుమార Karthikeyudu కైలాసానికి రాగానే మీ దేవతలు సంతోషిస్తున్నారు. ఎందుకు? ఎందుకా సంతోషం?
మీకు అన్నీ తెలుసున్నప్పటికి కూడా ఎంతో అజ్ఞానిలా నటిస్తున్నారేం దేవర్షి?
<laughs>
ఏమిటిది మీకు తెలియదా? శివపుత్రుని ద్వారానే తారకాసుని వధ జరుగుతుందని.
దేవేంద్ర, కుమార కార్తికేయుని తారకాసురుని దాకా పంపేదెవరు? ఎవరు చెబుతారు ఆ కార్తికేయునికి తారకాసురుని వధించమని? ఏ శత్రుత్వం ఉంది అతనికి తారకాసురునిపై? అతన్ని ఎందుకు వధిస్తాడతను దేవేంద్ర, ఎందుకు?
అయితే మీరే చెప్పండి, మేమేం చెయ్యాలో
నారాయణ నారాయణ. ఇప్పుడు మీరే చెప్పండి గురుదేవా, దేవేంద్రులు ఏమి చెయ్యాలో ఏమిటో?
లేదు దేవర్షి, నిగూఢ రహస్యాలు నిగూఢ సత్యాలు మీరే ఎరుగుదురు.
చెప్పండి దేవర్షి, ఏం చెయ్యాలి మరి మేము?
మీరు పరమేశ్వరుని సముఖానికి వెళ్ళి కుమార కార్తికేయుణ్ణి ప్రార్థించండి. వారు మీ దేవతల సేనకు సేనాపతి కావాలని.
దేవర్షులు మార్గదర్శనం చేశారు. దేవేంద్రులు కైలాసానికి వెళ్ళి నీతి నియమాలను పాటించాల్సి ఉంటుంది.
నేను శ్రీహరి విష్ణువును తీసుకుని కైలాసం వెళ్తాను.
కాలం తక్కువ, కార్యం ఎక్కువ, అది చాలా కష్టం. అందుకని ఇక ఆలస్యం చేయడం ఎంతమాత్రమూ ఉచితం కాదు. లేదా తారకాసురుని శక్తి మరింత పెరుగుతుంది. ఇక భవిష్యత్తులో ఏమి జరగాలో అదే జరిగి తీరుతుంది. నారాయణ నారాయణ.
దేవర్షి, మేము మీ సంకేతాన్ని అర్థం చేసుకున్నాము. మేము వీలైనంత త్వరలో మహావిష్ణువు వద్దకు చేరుకుంటాము.
ప్రభువులు యోగనిద్రలో ఉన్నట్టున్నారు.
జగత్పాలనకర్త శ్రీ మహావిష్ణువుకి జయము, విష్ణుప్రియ మహాలక్ష్మీదేవికి జయము.
దేవేంద్ర, దేవతలారా, గురుదేవులు బృహస్పతితో సహా వచ్చారు. ఏదో విశేష ప్రయోజనం కోసమే వచ్చినట్టున్నారు. తమరు సర్వజ్ఞులు ప్రభు. Tarakasurudu మర్యాద అవధులను ముందే మీరిపోయాడు. ఇప్పుడిక వాడి ఉద్దండత హద్దులు దాటిపోతోంది. పరమేశ్వరుని స్థానమైన కైలాసాన్ని కూడా ఆక్రమించాలని ఆలోచిస్తున్నాడు వాడు.
ఇప్పుడు బ్రహ్మదేవుల హెచ్చరికను అవహేళన చేసి మళ్ళీ స్వర్గాన్ని ఆక్రమించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు.
త్రిలోక విజయుడు కావాలనుకుంటున్నాడు ప్రభు. ఏదైనా ఉపాయం చూడండి.
మీరంతా నిశ్చింతగా ఉండండి. తారకాసురుని అంతం సమీపించింది. మీకు విదితమే కదా, శివపుత్రుడు Karthikeyudu కైలాసానికి వచ్చాడని. అవును మహావిష్ణు, కుమార Karthikeyudu కైలాసం అయితే వచ్చాడు. కానీ మరి తారకాసుని సమ్ముఖానికి అతన్ని పంపాలి కదా. దానికోసం కుమార కార్తికేయుని దేవతల సేనకు సేనాపతిని చేయాలి.
మరి అతను ఈ పనికి ఒప్పుకుంటారా?
దానికి ముందే శివపార్వతుల ఆజ్ఞ తీసుకోవాలి. మీరందరూ కైలాసానికి వెళ్ళి శివపార్వతులను ప్రార్థించండి. వారు మీకు అనుమతి ప్రసాదించాలని, దాంతో Karthikeyudu సేనాపతి పదవిలో శోభిల్లాలని.
మరి పరమేశ్వరుడు పార్వతీమాత మన ప్రార్థనను స్వీకరిస్తారా? మనకు అనుమతిని ప్రసాదిస్తారా?
అలా చేయకపోవడానికి ఏం కారణం ఉంటుంది? కుమార Karthikeyudu ఇంకా బాలుడే కదా. మాతాపితల పుత్రప్రేమ మన మార్గానికి అడ్డుపడదంటారా? అవశ్యం కావచ్చు. కానీ అడ్డుపడే ముందు మహేశ్వరునికైతే నిజం తెలుసు కదా, భవిష్యత్తులో ఏం జరగబోతుందో. ప్రభు, మాదొక వినమ్ర ప్రార్థన. దేవతల హితం కోరి తమరూ మాతో కైలాసానికి వస్తే మాపై కృప చూపినట్లే.
మేమంతా మీ నేతృత్వంలోనే కైలాసానికి వెళతాం. అప్పుడు తప్పక సఫలత పొందగలం.
మా అందరి ఇచ్చా కూడా మరి అదే ప్రభు. మీ అందరి ఇచ్చా అదే అయితే సంతోషంగా కైలాసానికి రావటం నాకు అంగీకారమే. ఎన్నో ఏళ్ల తరువాత శివపార్వతులు తమ పుత్రుని కలుసుకున్నారు. వారు పుత్రప్రేమలో నిమగ్నులయ్యారు. అలాంటప్పుడు వారి పుత్రుని సేనాపతిగా చేసి యుద్ధానికి పంపమనడం, తారకాసురుని వధించమని కోరడం సముచితంగా ఉండదు. కానీ సమయానుసారంగా ఆలోచించి చూస్తే ఇది సరైనదే. పదండి కైలాసానికి.
Hara Hara Mahadev, Hara Hara Mahadev.